ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి నాకు తెలిసి మొన్నటి నుండి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి, మరి టీవీ ఫైవ్కి, మరి బహుశా ఈనాడుకు, ఈనాడు నేను చదవను, ఎందుకంటే ఇంటింటి కరపత్రాలు పంచుతున్నారు కాబట్టి దానికి వ్యాలిడిటీ, క్రెడిబిలిటీ లేని పత్రికగా నేను భావిస్తాను. మరి ఎల్లో మీడియా అందరికీ కూడా బహుశా రెండు మూడు రోజుల నుంచి ఎప్పుడైతే పరిటాల కుటుంబం ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈడ బొచ్చు బీక్తా కూర్చొనిందో, ఇరవై ఐదేళ్ళు ప్రజలు ఓట్లు వేస్తా అంటే ఎమ్మెల్యేగా గెలుస్తూ మంత్రులుగా అవుతూ బొచ్చు బీక్కుంటున్నది. వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ ప్రాంతానికి మంచినీళ్ళు తీసుకొని రావాలనే ప్రయత్నం చేయలే. స్థానికుడు కాబట్టి ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన తోపుదుర్తి గ్రామవాసిగా ఆత్మకూరు మండలం, అనంత రూరల్ మండలానికి సంబంధించి తొంభై ఐదు కోట్లతో మంచినీళ్ళ పనులు జరుగుతూ ఉన్నాయి. రోజుకు అరవై డెబ్బై లారీల్లో పైపులు వస్తున్నాయి. త్వరలో మంచినీటి సమస్య తీరబోతోంది శాశ్వతంగా. ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై మూడులో రామారావు గారు పార్టీ పెట్టిన నుంచి తెలుగుదేశం వాళ్ళు దాదాపు ఇరవై ఒక్క సంవత్సరం అధికారంలో ఉన్నారు. పద్నాలుగు సంవత్సరం కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఎవరు ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులు అనంతపురం రూరల్లో ఆత్మకూరులో ఓట్లు ఇచ్చుకున్న వాళ్ళు, సింగనమల వాళ్ళు కావచ్చు, అనంతపురం వాళ్ళు కావచ్చు, ఇరు పార్టీల వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా ఈ ప్రాంతానికి మంచినీళ్ళు తీసుకొని రావాలనేసి ప్రయత్నం చేయలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆయన నాయకత్వంలో తొంభై ఐదు కోట్ల రూపాయలతో ఆత్మకూరు మండలానికి, అనంతపురం రూరల్ మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి తుంగభద్ర నీళ్లు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉండగా ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతుండగా సోషల్ మీడియాలోనూ మరియు పత్రికల్లోనూ ఆ ఫోటోలు, ఆ వీడియోలు వైరల్ అవుతుండగా ఇప్పటికే ఎత్తిపోయిన తెలుగుదేశం పార్టీ రాప్తాడు నియోజకవర్గంలో మరి ప్రకాష్ రెడ్డిని కౌంటర్ చేయాలంటే తప్పుడు ప్రచారం చేయాలనేసి మొన్న జ్యోతి మొదలుపెట్టింది. జ్యోతి పేపర్, ఆ స్టాంప్ పేపర్ మొన్ననే లాస్ట్ టైమే చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు రెండు వేల కోట్లని. ఎప్పుడో అనంతపురం జిల్లాలో ప్రాజెక్టుల సందర్శన పేరుతో వచ్చినప్పుడే ప్రకాష్ రెడ్డి అనేవానికి రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి అని నేను ఆ రోజే మాట్లాడినా. యాభై కోట్లు ఇస్తే తెల్ల కాగితం మీద white paper one hundred rupees stamp paper మీద సంతకం పెడతానా, యాభై కోట్లు ఇస్తే మీకే రాసిస్తా మొత్తం కూడా, మీరు చెప్తున్న సోకాలు రెండు వేల కోట్ల ఆస్తి మీరు ఎక్కడెక్కడ ఉన్నాయని రాసుకొని రండి, నేను నా భార్య నా ఇద్దరు పిల్లలు కూడా సంతకాలు పెట్టిస్తామని చెప్పాను. సిగ్గు రాలే ఎవరు తెలుగుదేశం వాళ్ళు దాని తర్వాత రెస్పాండ్ కాలే. ఈ జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్యే కానీ, మాజీ ఎంపీలు కానీ ఎవరు దాని మీద రెస్పాండ్ కాలే మళ్ళీ మరుసటి రోజు. ఎందుకంటే అది అబద్ధాలని తెలుసు, అబద్ధాలను వాళ్ళే ప్రూవ్ చేసుకుంటానట్లుగా మళ్ళీ నిన్న ఐదు వందల కోట్లకు ఇచ్చినాడు జ్యోతి. మరి పదహైదు వందల కోట్లు కాకెత్తకపోయిందా? ఈ పదహైదు వందల కోట్లు కాకెత్తకపోయిందా? చంద్రబాబు నాయుడు తీసుకున్నాడా? లోకేష్ తీసుకున్నాడా?
మళ్ళీ ఎవరు తీసుకున్నారు? ఆ రోజు రెండు వేల కోట్లు చెప్పి కారు కూతలు కూసింది మీరే, నోట్లో అశుద్ధం పెట్టుకొని మాట్లాడేది మీరే, అబద్ధాలు మాట్లాడేది మీరే. ఆ రోజు రెండు వేల కోట్లు వస్తేనే ఈరోజు ఐదు వందల కోట్లు మాట్లాడుతుండేది కూడా మీరే. మరి పదహైదు వందల కోట్లు యాడిపోయింది? పోనీ ఐదు వందల కోట్లు కానిలే, ఇప్పుడు కూడా అదే మాట అదే చెప్తాన్నా, బ్లూ పెన్ ఇమ్మా, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టిస్తా, వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద సంతకం పెట్టిస్తాన్నా. జ్యోతి పేపర్ రోడ్ కానీ, ఈనాడు కానీ, టీవీ ఫైవ్ కానీ రండి, యాభై కోట్లకి ఇస్తా ఐదు వందల కోట్ల మీరు చెప్తున్న సోకాళ్ళు ఆస్తి నాలుగు వందల యాభై కోట్లు తీసుకురండి. మా నియోజకవర్గంలో తొంభై ఆరు పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీకి ఐదు కోట్లు డబ్బులు పంచండి, ఫ్రీగా పంచుదాం, డబ్బులు ఫ్రీగా పంచుదాం. దాదాపుగా మూడు లక్షల జనాభా ఉంటుంది, కొన్ని లక్ష కుటుంబాలు ఉంటాయి, పోనీ తొంభై ఐదు వేల కుటుంబాలు, ఒక ఒక ఐదు వేల కుటుంబాలు హైలీ అఫోర్డబుల్ ఉండొచ్చు. కుటుంబానికి ఐదు లక్షలు ఐదు ఐదు కోట్లు ఇద్దాం. తొంభై అంటే కుటుంబానికి ఐదు లక్షలు ఇద్దాం, కుటుంబానికి ఐదు లక్షలు ఇద్దాం, పంచుదాం రండి. అప్పుడు కూతురు ఎలా కూస్తారు దినము? మీకు రాజకీయంగా ఎదుర్కొనే చేతగాలే. ఇరవై ఒక్క సంవత్సరం ఈడ అధికారంలో చంద్రబాబు నాయుడు, రామారావు గారు ఉండగా ఆత్మకూరు మండలానికి మంచినీళ్ళు తీసుకొని రావాలని జ్ఞానంలే, ఇంగితంలే, సిగ్గులే. ఊరిని ప్రజలతో ఓట్లు వేయించుకొని అనంతపురం రూరల్ మండలంలో వాళ్ళు నీళ్లు తాగుతున్నారా, ఉచ్చలు తాగుతున్నారా? వాళ్ళకి నీళ్ళు ఎట్లా? వాళ్ళు మనుషులే కదా. ఈ టౌన్లో కూర్చొని మంచినీళ్ళు తాగుతున్నాం, పక్కన పాపంపేటలో పరిస్థితి ఏంది, కగలపల్లి కాలనీలో పరిస్థితి ఏంది, కురుగుంటలో పరిస్థితి ఏంది, రాచాన్పల్లిలో పరిస్థితి ఏంది, అక్కంపల్లిలో పరిస్థితి ఏంది, ఈ పక్క చిన్మయ నగర్లో పరిస్థితి ఏంది? జ్ఞానంలే. దేనికి ఓట్లేయడం? ప్రజలు ఏదో చేస్తారనే కదా. అద్దె వదిలిపెట్టి మీకు చేతగాలే, మీరు ఫెయిల్ అయినారు. మీకు మీ మీ ఆలోచన, మీ ఆర్థిక అభివృద్ధి, మీ సొంత లాభము, మీ మీ కులస్తుల అభివృద్ధి, మీ వర్గం అభివృద్ధి, ఇది దీని మీద మీరు దృష్టి పెట్టుకొని ప్రజలకు మీరు అన్యాయం చేసి మోసం చేస్తే చెప్పుతో కొట్టినట్లుగా సమాధానం చెప్పినారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు మిమ్మల్ని. ఆ రోజు నుంచి ఒక్కరోజు మీరు నిద్రపోలే. అధికారం మీ కాడ నుంచి పోతానే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తా యనమల రామకృష్ణుడు ఫస్ట్ డేనే జీతాలు కావాలంటే ఎనిమిది వేల కోట్లు పోవాల, పొద్దునే ఆర్బీఐ దగ్గర పోవాల జగన్మోహన్ రెడ్డి, వంద కోట్లే ఉంది ఖజానాలో అన్నాడు. ఎంత అప్పు తీసుకురాగలుగుతామో అంతా తెచ్చేసినాము, వాడేసినాము అన్నాడు. సిగ్గు లేకుండా మాట్లాడినాడు. మేము తెచ్చినాం అప్పులు, డబ్బులన్నీ ఖర్చు పెట్టేసినాము అన్నాడు. మరి అట్లా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఈరోజు రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రజల ఖాతాలోకి జమ చేసినాడు. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీ ట్రాన్స్పరెన్సీ అనే ఒక విధానం వల్ల ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం కలుగుతుంది. లేకపోతే రాజకీయ నాయకుల మీద నమ్మకం కలగదు. ప్రజలకు ప్రభుత్వాల మీద నమ్మకం కలగాలన్నప్పుడు నాయకుడు అనేవాడు అక్కర్లేని సమాజ నిర్మాణమే నా లక్ష్యం అనుకున్నట్టు చేసినాడు. అంత గొప్పగా పని చేస్తున్న ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలను మీరు మలైన్ చేయడానికి, వాళ్ళ ఇమేజ్ మలైన్ చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు. నారా లోకేష్కి ఇదే టార్గెట్ చేసుకుని అతను పాదయాత్రలో మాట్లాడుకుంటూ పోయినాడు. ప్రాజెక్టుల సందర్శన వచ్చినాడు, వాళ్ళ నాయన అదే మాట్లాడుకుంటూ పోయినాడు. మరి ఆంధ్రజ్యోతికి ఏమైనా పత్రికా విలువలు ఎక్కడున్నాయి? టీవీ ఫైవ్కి ఎక్కడున్నాయి పత్రికా విలువలు? మీరు కొమ్ము కాస్తున్నారు, ఒక పార్టీ కొమ్ము కాస్తున్నారు. మీరు ఇక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనేవాడిని మీరు వాళ్ళు మీరు వాడిని ఓడించలేరు, ఏం చేయలేరు. అన్నదమ్ముల గురించి మాట్లాడతారు. ఐదు వందల కోట్ల ఆస్తులు ఉంటారు, చూపిమంటున్నాం. రాతే వంద రూపాయల స్టాంప్ పేపర్ ఎవరికైనా, ఇది ఇక్కడ ఉన్న టీవీ ఛానల్స్ వాళ్ళు ఎవరైనా సరే ఈ కాగితం తీసుకొని పోయి రాధాకృష్ణకి ఇచ్చి అతను రమ్మాలంటే అతను ఐదు వందల కోట్ల రూపాయలకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆస్తులన్నీ నేను కొంటున్నా, ఇదిగో సోన్సో సోన్సో ఆస్తులు ఉన్నాయనేసి రాసుకొని దీనికి అతని కాగితం ఇచ్చి అతనికి కొన్ని నన్నూట యాభై కోట్లు తీసుకురమ్మనండి. రాప్తాడు నియోజకవర్గంలో దాదాపుగా నాకు ఇచ్చిన అతను ఇచ్చే నాకు ఇచ్చే యాభై కోట్లు కూడా జమ చేస్తా. ఆ నాలుగు వందల యాభై కోట్లు అతనికి వచ్చినవి, ఐదు వందల కోట్లు దాదాపు లక్ష కుటుంబాలకి పంచుదాం, జనాలు పంచుదాం.